జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ ఒక్క ఎక్కడ ఎండిపోకుండా నీకు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి రైతాంగం ఈరోజు రైతుకి గిట్టుపడుద ఏ విధంగా ఉందో ఒక్కసారి చూసి మీ అందరికీ తెలుస్తుంది ఈరోజు ఇరవై మూడు వేగు నుంచి ఇరవై ఐదు వేలు ఈరోజు వడ్గకి పండిన ధాన్యానికి కేటు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం ఒక్క ఎకడ ఎండకుండా కావగ నేసిక ఐదు సంవత్సరాలు పంట పండించాము ఇది పెద్ద కూడా గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా ఈ సంవత్సరం అతి తక్కువ వాటర్ సోమసేవగా ఉంది అయినా కూడా అయినా కూడా అటు మినిస్టర్గా కావచ్చు అటు కలెక్టర్గా కావచ్చు అటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు సోమసేవ అధికారి కావచ్చు అందరూ కూడా సమిష్టిగా మనం కృషి చేసి రైతాంగానికి ఎక్కడ కూడా నీటిని వృధా చేయకుండా వాడుకోమని చెప్పి ప్రతి ఒక్క ఎకగాకి కూడా నీవు ఇప్పించి పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మగి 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 చెప్తా ఉన్నాం కాబట్టి నేను ప్రత్యేక అభినందనలు కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారికి సోమసే అధికారులకు కూడా ప్రత్యేక అభినందనకు తెలియజేస్తున్నాను అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు నీవు అందించే దాంట్లో అధికారిని కూడా అంటే ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు నీటిని వృధా కాకుండా మిస్మేనేజ్మెంట్ కాకుండా అధికారిని కొంచెం మందగించినా కూడా చాలా నైపుణ్యంగా ఎక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క కూడా పండించడముగో అటు కలెక్టర్ కాదు అదేవిధంగా కాకాని గోవధన రెడ్డి కాదు అంబటి రాంబాబు కాదు ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా కావకి నేర్చుకోక మా కావుకి నేర్చుకోకము అదేవిధంగా ఉదయ నేర్చుకోకము జగతంగి మండగానికి కూడా నీకు ఇచ్చి పండించినందుకు ప్రత్యేక అభినందన కూడా రైతాంగం త మా కావుకి నేర్చుకోక గైతాంగం తప్పున కూడా నేను తెలియజేస్తాను కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తు పెట్టుకోండి ఏ హయామ పాడి పంటతోటి సుభిక్షంగా ఉన్నామో అనేది తప్పకుండా గుర్తు పెట్టుకోవాలి ఒక మంచి మనసున్న మాగాజు ఉంటే ఏ విధంగా పంట పండుతాయో గతంలో రాజశేఖర గారు ఉన్నప్పుడు చూసాం ఈరోజు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మవిగా మవిగా తెచ్చుకొని మన ప్రాంతాన్ని సస్యశ్యామకంగా చేసుకునేదానికి మీకు కూడా సహకరించని కోరుకుంటూ మరొక్కసారి కాబోయే ఒక పెద్ద కూడా నిన్న జరిగిన మా సిద్ధం సభని జైప్రేతం చేసినందుకు మా నాయకుడికి పెద్దవికి ముఖ్యంగా మీడియా సోదగా కూడా దీనికి సంబంధించి ఎంతో మాకు పబ్లిసిటీ గడించే దానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్